నమస్తే సార్, మా Nature Meditation ఛానల్కి మీకు స్వాగతం సార్.
నమస్తే సార్.
మా Nature meditation channel ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, అలాగే ధ్యానంలో పొందిన ఆనందాన్ని పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి సార్.
Okay sir. ఓకే, మాదండి మండపేట మండలం అండి, పేకేటి పక్కల స్వగ్రామం, తాపేశ్వరం పంచాయతీ.
మీ పేరండి?
బొక్క విష్ణుమూర్తి అండి. బొక్క విష్ణుమూర్తి అండి. ఒక మా భార్యని ఇద్దరు అబ్బాయిలండి. ఇద్దరు చదువులు చదువుతున్నారండి. నేను రెండు వేల పద్నాలుగులో ధ్యానంలోకి వచ్చానండి. ఎటు అనా ఎటువంటి అనారోగ్యాలు లేవండి. మా మా విష్ణు గారు దీనికి ఆదర్శంగా తీసుకుని డ్రైవర్ గారిని వీళ్ళు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ధ్యానం చేయి చేయి అంటే మాకు ఈ ధ్యానం ఏంటో ఏంటో తెలియకండి.
ఓకే
అలా అలాగా రెండు సంవత్సరాలు అయిపోయాక ఒకరోజు పత్రిజీ గారు మా ఊరు వచ్చారండి, విష్ణు గారి పిరమిడ్ ఓపెనింగ్కి. ఆ రోజు నేను డ్యూటీకని వెళ్ళిపోతే వెళ్తే అలాగే వెళ్ళాను అనమాట అండి. వెళ్తే ఏ ప్రవచనాలు చెప్తున్నారు, సర్లే ఏ మనకెందుకులే అని వెళ్ళిపోయానండి. సర్లే ఆయన అన్నారు రండి క్లాస్కి ఒకసారి రండి రండి అంటే మనకెందుకు మెడిటేషన్ డ్యూటీ చేసిన మధ్య మన పూజలు పునస్కారాలు కదని మేము వెళ్ళాము. ఎల్లగెల్లగా విష్ణు గారు రండి రండి అన్నారు మా లావరాజు గారు. అలాగే ఒకరోజు పేరవరం పిరమిడ్ గారికి వెళ్ళామండి.
ఓకే
పిరమిడ్ ధ్యానం చేస్తుంటే ధ్యాన అనుభవాలు జాయిగా అలా కళ్ళు మూసి కూర్చోగానే మనసు బాడీ అంతా తేలిగ్గా అయిపోయినట్లు అనిపించిందండి.
ఓకే.
ఇప్పుడు తేలిగ్గా
ఇప్పుడు ధ్యానంలోకి రాకముందు మీరు ఎలా ఉండేవారు సార్?
ధ్యానం రాకుండా మాంసాహారం నేనండి, పక్క మాంసాహారం నేను.
ఓకే
రోజు నీసు లేకపోతే అలా ముద్ద దిగేది కదండి.
ఓకే
టక్కన ధ్యానం రాగానే మా గురుగారు చెప్పారు జీవహింస చేయకూడదు మహాపాపం అని తెలియగానే టక్కన ఆ రోజు నుంచి ఒక రోజు వచ్చిన రోజు నుంచి నేను శాకాహారి అయిపోయానండి. దానికి నేను thanks చెప్పుకున్నాను గురువుగారికి. అదే ఓకే. అలాగే రోజుకి నేను రెండు రెండు గంటలు మెయింటైన్ చేస్తాను కంటాను. నేను ధ్యానంలోకి వచ్చి రాగానే ఏకదాటిగా రెండు నెలలు అరవై రోజులు ఏకదాటిగా ధ్యానం చేసేవాడిని నేను.
ఓకే
నేను అలా పొద్దున సాయంకాలం కంటిన్యూ అవుతుంది అనమాట. ఇలాగా ధ్యాన ప్రసారాలు ఎక్కడుంటే అక్కడ ధ్యాన ప్రసారాలు ధ్యాన శాకాహారాలకి వెళ్ళేవాళ్ళం అండి.
ఓకే
అలాగే పేరవరం క్లాసులు కూడా వెళ్ళేవాళ్ళం. అలాగే మామిడాడగా చుట్టుపక్కల మెండపేట పిరమిడ్లు కూడా ధ్యానానికి వెళ్ళేవాళ్ళం అండి.
ఓకే.
ఓకే.
అప్పుడు మరి ధ్యానంలోకి వచ్చాక మీలో కొంత మార్పు ఏంటి?
ధ్యానం అందరినీ మన తోటి జీవుల్ని పక్కవారిని అందరినీ ప్రేమపూర్వకంగా చూస్తూ ఒకరిలో అహంకారం లేకుండా నా అన్న భేదం లేకుండా అందరి ప్రేమతో కృతజ్ఞతతో అందరినీ చూస్తాను. అంతకుముందు ప్రతి ప్రతి ఒక్కటి ద్వేషం పగ ఈర్ష్యతోటే ఉండేవాళ్ళం. ఆడు ఆడు గొడవటి ఈడు గొడవటి ధ్యానంలోకి వచ్చాక మన ధ్యానం గొడవ తప్ప రెండో గొడవ లేదండి. అవునండి.
మరి ఇప్పుడు ఇంట్లో అందరూ ధ్యానంలో అయ్యారు.
లేదు, నేను ఒక్కరే ఇంకా మా వాళ్ళు ఇంకా కావాలేదండి.
ఓకే,
సరే వాళ్ళకి ఎప్పుడు టైం వస్తుంది, మనం కూడా ఇబ్బంది పెట్టకూడదని మనం అలా చెప్పడం వరకు అంటే చెప్పామండి.
అంతే.
వాళ్ళు ఎప్పుడు పడితే వాళ్ళ కర్మ ఎప్పుడు ప్రక్షాళన అవుతే అప్పుడే వస్తారు ఇంకా.
శాకాహారులు మీ ఇంట్లో వాళ్ళు?
ఓకేనండి. శాఖ రావాలేదండి ఇంకా, ఇంకా మహాసార్లు అండి ధ్యానం చేస్తుంది.
రావాలి. ఆ, మరి చెప్పచ్చు కదా, ఇప్పుడు డబ్ల్యూహెచ్ఓనే డిక్లేర్ చేసింది కదా నాన్ వెజ్ తింటుంటే రోగాలు వస్తున్నాయి, కరోనా వచ్చింది కూడా దానివల్లే కదండి.
ఇంకా దానికి అన్నీ తెలిసిన వాళ్ళు ఏమంటారంటే చెప్పి ఎలా చెప్పినా మీ మీరు తిన్న కాడికి ఇప్పుడు దాకా తినేశారు, మమ్మల్ని తినొద్దు అన్నారు, మాకు ఎప్పుడు టైం వస్తే మేము అప్పుడు వస్తే అప్పుడు దాకా తింటామని వాళ్ళు చెప్తున్నారు.
వాళ్ళకి చెప్పచ్చు కదా. ఉమ్.
సర్లే మీ ఇష్టం, మా చెప్పవలసింది చెప్పాం, మీ మీ ఇష్టం అని చెప్పాను. ఒకవేళ చేయక చేయక మన ధ్యానం వాళ్ళకి శాఖ తగిలితే మారొచ్చండి అంతే. ఓకే కానీ అదే
అంతే సార్. సార్ ఇప్పుడు ఇంట్లో చేస్తున్న ధ్యానానికి మన పిరమిడ్కి వెళ్ళి చేస్తున్న ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకుంటున్నారా?
ఉంటుందండి సార్. ఇంట్లో అయితే ఒక ఇంత ఉంటుంది, మన చేయక డిస్టర్బెన్స్ అయ్యి ఈ సౌండ్స్. అదే పిరమిడ్ కాడికి వెళ్తే మనసు ప్రశాంతంగా ఏకాగ్రతతో శూన్య స్థితిలోకి రెండు గంటల మూడు గంటల ఏకాగ్ర దాటిగా శూన్య స్థితిలో ఉంటుంది పిరమిడ్ శక్తిని.
ఉమ్. ఉమ్. ఓకే. సామూహిక ధ్యానం అది చేస్తుంటారు.
సామూహిక చేస్తాను.
ఆ, ఎలా అనిపిస్తుంది సామూహికంగా కూర్చుంటే ధ్యానం?
అందరిలో కూర్చుంటే చాలా మూడు ఇంతలు నాలుగు ఇంతలు ఎనర్జీ అలా ఉంటుంది.
ఓకే.
శూన్య స్థితిలో మూడు గంటలు అలాగా తన్మయత్వంతో ఉండిపోద్ది అనమాట. ఓకే.
మీరు ధ్యానంలో పొందిన ఏదైనా అనుభవం ఉందా సార్? తొలి అనుభవం కానీ?
తొలి అనుభవం నేను ధ్యానం చేత అనుభవాలు ఏమి ఉండవు, కానీ నాలో మాత్రం ఎనర్జీ ఫ్లో అవుతుందండి. నేను ఎప్పుడు చూస్తే ఈ చుట్టుపక్కల బ్లూ కలర్ ఉంటుంది ఎప్పుడు ఎప్పుడు చేసినండి రెడ్ ఎప్పుడు చూసినా బ్లూ కలర్, ఎక్కడ త్రినేత్రం కళ్ళు మూసుకుని అలా ఎనర్జీ అలా ఫ్లో అవుతూ ఉంటుంది.
ఓకే.
అది ఒకటి
ఆ, అది ధ్యా- మూడో నేత్ర అనుభవాలు ఏమైనా ఉన్నాయి మీకు ధ్యానంలో?
లేదండి, ఓన్లీ ఓన్లీ చేస్తున్నా అంటే ఆ ఎనర్జీ మాత్రం blue colour red colour colour కలర్గా మాత్రం ఉంటుంది.
ఇప్పుడు దాకా మామూలుగా ధ్యానం చేస్తున్నారు, కలర్స్
కలర్స్ వస్తున్నాయి ఎప్పుడు అలా ఉంటుంది. ఎక్కడ ఏ పిరమిడ్ ఉంటే ఎనర్జీ ఆ ఎనర్జీ నాకు తెలుసు చెప్తే దాన్ని మాస్టర్ ఇస్తానమాట.
ఓకే.
అలా
ఇప్పుడు దాకా ఏ ఏ పిరమిడ్కి వెళ్ళారు సార్?
మేమండి కర్తల పిరమిడ్కి వెళ్ళామండి, మహేశ్వర పిరమిడ్కి అండి, నెక్కల పిరమిడ్కి వెళ్ళామండి తిరుమల, అలాగే పేరవరం అండి పేరవరం,
ఓకే. ఓకే.
నెక్స్ట్ వైజాగ్ అండి, అరకు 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 పిరమిడ్కి వెళ్ళాం. ప్రకృతి వాళ్ళకండి పది సంవత్సరం వెళ్తామండి. అక్కడ సేవా కార్యక్రమం కంపల్సరీ నాలుగు రోజులు ఐదు రోజులు సేవా కార్యక్రమం కంపల్సరీ చేస్తాం.
ఓకే.
అలాగే వశిష్ఠ గౌతమి ఇక్కడ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ కార్యక్రమం చేయాలి.
ఆ. ఇప్పుడు వశిష్ఠ గౌతమి గురించి చెప్పండి ఒక నాలుగు మాటలు.
వశిష్ఠ గౌతమి చాలా ఉన్నతమైన అదండి. గురువుగారి చేపట్టిన ఆ పిరమిడ్లోకి అత్యుత్తమ పిరమిడ్ అండి అది.
ఉమ్,
ఆ కింద మన గురుగారి శివాలయం గట్రా ఉన్నదండి. వశిష్ఠ మహాముని గౌతమ మహర్షి ఋషులందరూ ధ్యానం చేసిన ప్రదేశం అంటండి అది.
ఉమ్, ఆ,
అలాగే గోదావరి మాత ఎదుర్కొన్న గోదావరి మాత కూడా ఉన్నది కాబట్టి అండి అదే పిరమిడ్లు అన్నాక అత్యుత్తమ రాబోయే కాలంలో దాని పేరు ఇది తాజ్ మహల్ పిరమిడ్ అని పేరు కూడా పెట్టారు సార్ అండి.
ఉమ్, ఉమ్. ఓకే.
అలాగే చుట్టుపక్కల పర్యాటక కేంద్రంగా విదేశాల నుంచి కూడా వచ్చే జనం ధ్యానం చేస్తారని అంటే ఇక్కడ మేము ఆశిస్తున్నాం అండి. అది వశిష్ఠ గౌతమి
ఓకే. సార్ ఇప్పుడు భిక్షాటనకి వెళ్ళి తిరుగుతుంటారా శివాలయం?
భిక్ష కంపల్సరీ వెళ్తాం వశిష్ఠ.
అప్పుడు ఎలా అనిపిస్తుంటుంది భిక్షాటన చేస్తున్నారు.
వెళ్తుంటే అదే మన మనలో ఉన్న అహంకారం అంతా దిగిపోయి అందరితో ప్రేమతో అందరికి విశ్వానికి మనకి ఏదైతే చేస్తామంటే ఆ యూ మీద అంత వెళ్ళిపోతాం. మనకి సిగ్గు బిడియం ఇలాంటివి ఏముండవండి.
ఓకే.
ధ్యానం మన జిల్లా అంతా ధ్యాన ప్రసారంగా పుస్తకాలు బా భాస్కర్ రెడ్డి గారు పుస్తకాలు పంచారండి. అన్నీ కంపల్సరీ చేసి పలివెల్లి సీని గారు, పుస్తకాల సీని గారు, ఇవన్నీ తూర్పుగోదావరి ఈస్ట్ గోదావరి కార్యక్రమాలు అన్నిటి తూర్పు ధ్యాన తూర్పుగోదావరి జిల్లా మొత్తం.
ఉమ్.
అలాగే అరవై డెబ్బై శాకాహారాల దాకా కంపల్సరీ. మా ఊళ్ళో అయితే నాలుగైదు శాకాహారాలు పెట్టేవాడిని.
ఓకే. ఆ, మీకు బాగా అనుభవం పొందిన శాకాహారాలు మీరు చేసిన వాటిలో కానీ లేదా మీరు పెట్టిన వాటిల్లో కానీ?
మేము వెళ్ళినట్లయితే గా మహాత్మా గాంధీ అదే గాంధీ గాంధీ జయంతి కానీ కుంకుదురు నుంచి మూడు గ్రామాలు ఎలాగండి, రాయవరం ఇవన్నీ తిరిగామండి.
కానీ
బైక్ ర్యాలీ అండి, బైక్ ర్యాలీ చాలా అద్భుతంగా జరిగిందండి.
ఓకే.
అందరికీ మహాత్మా గాంధీ గారు ఎక్కడ కాకపోతే అక్కడ దండలేసి అందరూ సామూహికంగా ర్యాలీ చేసి బైక్ ర్యాలీ అండి. మొత్తం ఐదు వందల మంది ఆరు వందల మంది ఉంటారండి. అది చాలా బాగా అనిపించింది. అయ్యాక అది ఏదైనా శాకాహారం చాలా అద్భుతంగా జరిగిందండి అంతండి.
ఉమ్.
ఓకే.
మరి ఇప్పుడు జీవరాశుల పండుగ జరిపించాలి, జీవుల కోసమే జీవించాలి అని చెప్పి పత్రిజీ గారు చెప్తుంటారు కదా, వాటి మీద మీకు ఏమనిపిస్తుంది?
ఏంటండి జీవరాశులు
అంటే ఇప్పుడు ఏ పండుగ చేసినా జీవుల కోసమే. ఇప్పుడు మనం ఉత్సవాలు చేస్తున్నాం, యజ్ఞాలు చేస్తున్నాం, ధ్యాన యజ్ఞాలు అవన్నీ కూడా జీవరాశుల కోసం జరిపిస్తున్నాం అని చెప్పి పత్రిక చాలాసార్లు చెప్పారు చాలా చోట్ల. అప్పుడు మరి వాటి మీద మీకు ఏమనిపిస్తుంది? అంటే అలా ఉత్సవాలు జరుగుతుందా లేకపోతే అలా ప్రోగ్రామ్స్ జరుగుతుందా, మీకు ఎలా అనిపిస్తుంది?
లేదండి, అన్ని జీవులు మనతో పాటే జన్మ తీసుకుని ఇక్కడికి వచ్చినాయి.
అవును.
వా అయ్యంత మనం అంతే.
ఉమ్.
కోతులు ఎంత ప్రాణం ఉంటుందో మనుషులు ఎంత ప్రాణం సేమ్ అన్నట్లనా. అంతేకాని మనిషి ఆత్మ ఎక్కువ, కోతి ప్రాణం తక్కువ కాదు. అన్ని జీవులు సమానంగా చూడమని చెప్పేది పత్రిజీ గారు చేపట్టారు.
ఉమ్.
జీవహింస చేయకూడదు, రక్తపాతం. భూదేవి మాత తట్టుకోలేక కరోనా వచ్చింది, కరోనా రూపంలో నుండి కాదండి భూదేవి తల్లి రక్తపాతం రక్తపాతం తగ్గించాలని భూమా చెప్తే అండి మన పత్రిజీ గారు కాన్సెప్ట్లో తీసుకుని శాకాహార ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు చివరి అయ్యే వరకు మన అందరూ తోడ్పడలు వసుదైక కుటుంబాలు అని చెప్పారు కాబట్టి ఇక్కడ మన పిరమిడ్ మాస్టర్ అందరూ చాలా బాగా వర్క్ చేస్తున్నారండి.
ఓకే. ఓకే. ఉమ్. ఓకే.
అప్పుడు కానీ ఇప్పుడు ఇంకా మన పత్రిజీ గారు ఉన్నప్పటికంటే ఇంకా విపరీతంగా ధ్యాన ప్రచారాలు శాకాహారాలు బాగా ఎక్కువ పిరమిడ్ ఓపెనింగ్లు కట్టండి. ఓకే సరే.
ఓకే. అలాగే ఇప్పుడు మీ వల్ల ఎంతవరకు ధ్యానం ప్రచారం అయింది మీ ఊర్లో కానీ మీ
మా ఊళ్ళో క్లాస్ ధ్యానం క్లాసులు అన్నీ పెడుతున్నామండి. మారికాడికి మారుతున్నారండి.
ఉమ్.
కంపల్సరీ ప్రతి నెల పన్నెండో తారీఖు
ఎంతవరకు మారారని అంటారు? వంద శాతంలో పోల్చుకుంటే ఎంతవరకు మారారు?
కనీసం పది మంది అని మారండి తక్కువ అనుకుంటాను.
ఓకే.
కాకపోతే ప్రతి నెల మా క్లాస్కి ఒక యాభై మంది వస్తారండి. బయట నుంచి రాపని వస్తున్నారండి. వచ్చిన రాపని విశ్వ కళ్యాణం గురించి పెట్టేది కాబట్టి మేము ప్రతి నెల పన్నెండో తారీఖు మా పేకటిపాకల గ్రామంలో ధ్యానం క్లాసు కంపల్సరీ రామాలయం దగ్గర పెడతామండి.
ఓకే. ఓకే.
ఓకే.
ముక్తిలోనే కానీ ముక్తి మాదారి అని చెప్పి గురువు గారు అంటుంటారు కదా, దాని గురించి ఏమైనా నాలుగు మాటలు చెప్పగలరా?
ముక్కులోని గాలి అంటే అంతా మన ముక్కులోనే ఉందండి. ముక్కు అంటే ఏంటంటే మన శ్వాస అండి.
అవును.
శ్వాస ఉంటే శవం, శ్వాస పోతే శవం అండి.
అవును.
శ్వాస ఉన్నని చెప్పి శ్వాస పోయిందంటే బయట ఆడేస్తారండి మనల్ని, అంతే కదండి.
అవునండి.
అంతే అది ముక్కులోని కాదండి, కాయ ఊపిరిలో గని ఉన్నదని చెప్తారండి. ఆ గని కొలగడటమే ధ్యానం అండి.
అవును.
ధ్యానం పొద్దున చెప్తారండి మన గురువుగారు, ఫ్లూట్ మెడిటేషన్ డైలీ చేస్తారండి. మనం బతికిది గాడిదలా కాదుగా, మన పక్షిలా పెరగాలి. పక్షి పక్షిలా బతికితేనే ఉంటుంది. అటు ఇటు అటు ఇటు పరిగె ఎక్కడికి పరిగె మన ఇంట్లో కూర్చొని ధ్యానం చేయడమే. మన ఉన్న బరువు ఎనభై కేజీలు తొంభై కేజీలు బరువును తింపేది కాలు కూర్చొని ధ్యానం చేయడమే బరువు తీరికైపోవాలి. అదే పక్షిలా బతకడం, గాడిదలా బతకడం కాదని చెప్తేనే దాని ఆశలో పెడతాను నేను ఎప్పుడూనండి డైలీ.
ఓకే.
ఓకే ఓకే అండి.
చాలా గ్రేట్ సార్. ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా సహకారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకున్నారు?
అవును, ఈ జగమంటే ధ్యాన జగత్తు సాకార జగత్తు అయ్యేంత వరకు పిరమిడ్ మాస్టర్ అందరూ కష్టకట్ట పనిచేయాలని నా యొక్క కృతజ్ఞత.
Okay.
అంతే మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ ఛానల్ వారికి, ఎన్సీబీ ఛానల్కి నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you అండి.
Okay sir, thank you so much. Me విలువైన సమయాన్ని మా Nature Meditation Channel కేటాయించి మీ యొక్క ఉన్న అనుభవాలు పంచినందుకు మా Nature Meditation Channel నుంచి ధన్యవాదాలు.
Thank you. Okay అండి. ఓకే అండి. Thank you, thank you.